మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు పోరాట యోధుడని, నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా స్థానిక గోదావరి గట్టున ఉన్న ఆయన విగ్రహానికి టీకేతో పాటు నగర కాంగ్రెస్ కార్యదర్శి పట్నాల శ్రీనివాసరావు, అడ్డతీగలకు చెందిన అల్లూరి జాతీయ యువజన సంఘం గౌరవ అధ్యక్షుడు ఆంజనేయ పీఠాధిపతి తణుకు వెంకట్రామయ్య తదితరులు ఘనంగా నివాళులర్పించారు. బ్రిటిష్ వారిపై తిరగబడి సాయుధ పోరాటం చేసేలా గిరిజనులను అల్లూరి తీర్చిదిద్దారన్నారు. పట్నాల మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజును అందరూ ఆదర్శంగా తీసుకుని ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలి అని కోరారు. వెంకట్, సురేష్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు గారి జయంతి కార్యక్రమాలు ఇక్కడ ఘనంగా జరిగాయి. మహానుభావుడు, స్వతంత్ర కోసం పోరాటం చేసిన మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు ఘనంగా నివాళులర్పిస్తూ కాంగ్రెస్ తరఫున నేను కాంగ్రెస్ నగర జనరల్ సెక్రటరీగా ఆయనకి నివాళులర్పిస్తూ నేను నమస్కరించుకుంటున్నాను. అటువంటి గొప్ప వీరుడు దేశం కోసం త్యాగం చేసి ప్రాణాలు అర్పించినటువంటి అటు మహనీయులు అలాంటి వారు ఎందరో ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా మా కాంగ్రెస్ తరఫున నమస్కారాలు, అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నుంచి వచ్చాను. అల్లూరి సీతారామరాజు జాతీయ యువజన సంఘానికి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. ప్రస్తుతానికి అమలాపురంలో ఈరోజు మూడు గంటలకి పల్లంకూరులో భారీ ఎత్తు కార్యక్రమం ఈ నూట ఇరవై ఎనిమిదవ జయంతి ఉత్సవం జరిపిస్తున్నారు. పల్లంకూరు బాబు గారని ఈ యొక్క అధ్యక్షులు వారు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్తూ ఉండగా మాకు ఈ అదృష్టాన్ని మా ఆత్మీయులు విశ్వేశ్వరరెడ్డి గారు ఇచ్చ మాకు అవకాశాన్ని కల్పించారు. ఏజెన్సీల్లో పదకొండు మండలాల్లో కూడా హిందూ ధర్మం కోసం, ధూపదీప నైవేద్యాల కోసం, దేవాలయాల కోసం సుమారు ఇరవై రెండు సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నాం. ఆ భాగంలో రాజమండ్రి మీదుగా అమలాపురం, పల్లంకూరు పెడుతూ ఉండగా నాకు ఈ అదృష్టం దక్కింది. ఈ స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజుకి మనం ఎంత చెప్పుకున్నా సరే రుణం తీరదు. అంతటి మహానుభావుడు. ఆయన తపస్సు చేసినటువంటి ప్లేస్ కూడా మా పక్కనే ఉంది, పైడిపుట్ట అని. బ్రిటిష్ వాళ్ళు యాభై ఎకరాలు ఇచ్చి వాళ్ళ తల్లి కొడుకు ఉండేలాగా అక్కడ ఏర్పాటు చేసి ఆయన్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేసినా తిరగబడి అల్లూరి సీతారామరాజు స్వతంత్ర పోరాటాన్ని ఇచ్చేశారు. అలాగే అడ్డతీగల్లో పోలీస్ స్టేషన్లో ఆయన దాడి చేసినటువంటి ఏదైతే ఉందో గన్లు అవి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇవాళ నేను పోలీస్ స్టేషన్లో సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళతో పాటు అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఇది అనుకోకుండా పల్లంకూరులో పెట్టిన మీద మేము అక్కడికి బయలుదేరి వెళ్తున్నాం. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
నూట ఇరవై ఎనిమిదవ జన్మదినోత్సవాన్ని గోదావరి గట్టున ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహం దగ్గర జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ మన ఎదురుగుండగా ఉన్నటువంటి బంగారయ్య స్కూల్లో మరి నాలుగో తరగతి వరకు ఆయన చదువుకోవడం జరిగింది. ఇక్కడే అక్షరాభ్యాసం అన్ని కూడా చేసి విద్యాభ్యాసం చేయడం జరిగింది. అటువంటి అల్లూరి సీతారామరాజు గారు మన పక్కనే మన్యంలో ఒక పోరాట యోధుల్లాగా స్వతంత్ర సమరం కోసం పోరాడినటువంటి వీరుడు. అక్కడ మన్యంలో ఉన్నటువంటి అక్కడ ఉన్న ట్రైబల్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళందరి యొక్క సహకారంతో బ్రిటిష్ వారితోటి పోరాటం చేసి అతి చిన్న వయసులోనే మరి ఆయన ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆయన గుర్తించుకోవాల్సిన అవసరం మన భారతదేశంలో అందరికీ ఉంది. ఆల్రెడీ పార్లమెంట్లో మరి ఆయన విగ్రహం కూడా పెట్టడం జరిగింది. అటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క జన్మదినం ఇవాళ ఇక్కడ రాజమండ్రిలో జరుపుకోవడం ఎంతో సంతోషం. ముఖ్యంగా ఇవాళ గొప్ప విషయం ఏంటంటే అనుకోని ముఖ్య అతిథి అల్లూరి సీతారామరాజు గారు అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ అందరినీ గ్యాదర్ చేసి బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేస్తే అక్కడ ఉన్న ట్రైబల్స్ అందరికీ కూడా తిరుపతి తీసుకెళ్లి వాళ్ళకి తిరుపతి దేవస్థానంలో అర్చకులుగా వాళ్ళకి అక్కడ మార్పించి వాళ్ళకి అందరికీ అర్చకులుగా ట్రైనింగ్ ఇప్పించి అనేక రకాలుగా సేవలు చేస్తూ అడ్డతీగల్లో పదహారు దేవాలయాలు కట్టించారు ఈయన తణుకు వెంకటరామయ్య గారు. ఈయన పీఠాధిపతి, ఇక్కడ ఆంజనేయ పీఠాధిపతి. అక్కడ ఆ ట్రైబల్ ఏరియాలో ఆయన అందరూ కూడా ఒక పీఠాధిపతిలాగా అందరూ కూడా ట్రైబల్స్ అందరూ పూజిస్తారు. అనుకోకుండా ముఖ్య అతిథిగా మరి ఈయన రావడం మన అదృష్టంగా భావిస్తున్నాం. ఈయన కూడా రాజమండ్రి వాసే. రాజమండ్రి పేపర్ మిల్లో కొంతకాలం ఉద్యోగం చేసి ఆ తర్వాత దైవభక్తితోటి దైవాజ్ఞాలు చెప్పి అక్కడికి వెళ్ళి అడ్డతీగల్లో పదహారు గుళ్ళు కట్టించారు. ఇక్కడ ఒక పీఠాధిపతిగా, ఆంజనేయ పీఠాధిపతిగా మన రాష్ట్రం అంతా కూడా ఈయనకి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఈయన ముఖ్య అతిథిగా రావడం చాలా అదృష్టంగా భావిస్తూ మరి ఆయన మాట్లాడు.